Hey guys, welcome to our channel Miracle Family. So ఈ రోజు నా స్టడీ వ్లాగ్ వచ్చేసి ఇది ఈ రోజు వ్లాగే, ఈ రోజు ఎడిట్ చేసి పెడుతున్నాను. సో ఈ రోజు కూడా నిన్న నేను చదివిన దాంట్లో ఇన్కంప్లీట్ ఉన్నవి, సో వాటిని ఇక్కడ కంటిన్యూషన్ చేసుకున్నాను నేను. ఎందుకంటే త్రీ ఫోర్ అవర్స్ స్పెండ్ చేస్తున్నా అని చెప్పిన కదా, సో ఇక్కడ ఒక త్రీ అవర్స్ స్పెండ్ చేశాను. దీన్ని నేను ఓన్లీ నిన్న ఎక్కడి వరకు అయితే బిట్స్ కంప్లీట్ అయినాయో తర్వాత నేను అక్కడ ఒక one and half hour practice చేసి మళ్ళీ నెక్స్ట్ జాగ్రఫీ కంప్లీట్ చేసిన. సో బిట్స్ది ఏ యూజ్ చేస్తుల్లక్క బుక్ అని చెప్పేసి అడిగారు. సో బిట్స్ది నేను ప్రీవియస్గా ఒక వీడియోలో చూపించాను కదా, ఎస్ఆర్ శంకర్ అని చెప్పేసి నాకు ఒక బ్రదర్ ఇచ్చారు అవి. సో అవి నేను అవే యూజ్ చేస్తున్నా, బాగున్నాయి అవైతే బిట్స్ ప్రాక్టీస్కి. ఇక ప్రతిదీ మొబైల్లోనే చూసి మొబైల్లోనే ప్రాక్టీస్ చేయకుండా సో అట్లా. సో చాలామందికి ఏంటంటే మళ్ళీ నేను మధ్యలో ఆపేస్తున్నానేమో అని చెప్పేసి, ఈమెకి కావాలని ఆపేస్తుందేమో అని చెప్పేసి అని అనుకుంటారు. సో అలానే ఏం లేదండి, నాకు ఐస్ అనేది నిజంగా చాలా ఎఫెక్ట్ అయింది. సో నేను మీకు ఈ వీడియో మీరు కంప్లీట్గా చూస్తే వీడియోలో మీకు ఇమేజ్ అనే వీడియో కూడా క్లిప్ తీసి పెట్టిన, ఐస్ ఎట్లా అయింది అసలు ఏంటి అనేది కూడా. అంటే మనకు ఏదైనా సరే మనం సాధించాలనే ముందుకు వస్తాం, కానీ దానికి ఆ భగవంతుడి సపోర్ట్ కూడా మన లైఫ్కి ఇవ్వాల. ఇంకా అది లేనిది మనం ఏం చేయడానికి కూడా రాదు కదా. ఇప్పుడు సపోర్టు ఇచ్చేంత వరకు దేవుడు ఇస్తుండేమో, చేసేంత వరకు నా ప్రయత్నం కూడా నేను చేస్తున్నా. ఆపేస్తావా అనగానే పాపం ఒక సిస్టర్ అయితే మెసేజ్ పెడితే నాకు కూడా బాధ అనిపించింది. అంటే చాలామంది చదువుతున్నారు కదా అందరూ మనల్ని చూసి కూడా. సో నేను కూడా ఆపేస్తా అని చెప్తున్నా కానీ లోపల నుంచి అయితే నిజం చెప్తున్నా, మదర్ ప్రాబ్లం అస్సలు లోపల నుంచి రావట్లే, పైన నుంచే నాకు ఇట్లా ఆపేయాలి ఆపేయాలని ఉన్నది, కానీ లోపల నుంచి అయితే కానీ నాకు వచ్చింది అయితే కాదు. కానీ ఇక నా హెల్త్ మొత్తం ఇంత దారుణంగా అయిపోతుంది అని నేను అట్లా అనుకుంటున్నా, కానీ ఒక త్రీ ఫోర్ అవర్స్ అన్నా కానీ నేను స్పెండ్ చేస్తున్నా కదా అని చెప్పేసి మళ్ళీ అట్లా డిసైడ్ అవుతున్నా. నిజం చెప్తున్నా, చాలా హెల్త్ అయితే చాలా సిక్ అయింది. ఒకప్పుడు నేను ఇప్పటికీ నా బ్లౌజులు నాకే ఒక్కొక్క one one side four four ఇట్లా స్టిచ్చెస్ ఇంచెస్ లాగా వేసుకోవాల్సి వచ్చినంత దారుణంగా అయినా అట్లా అయినా మధ్యలో చాలా సిక్ అయిపోయేసరికి ఇట్లా అవుతుంది, అంతేగాని ఏం లేదు అట్లానే ఏం లేదు. నాకు ఇంట్రెస్ట్ ఉంది, నేను ఇంట్రెస్ట్ ఉండే ఈ ఫీల్డ్లో నాకు నచ్చిన గోల్ని నేను ముందుకు తీసుకోవాలని అనుకున్నా. అయినా లైఫ్లో నిజంగా దేవుడు కూడా కష్టపెట్టిన వారికే కష్టాలను ఎప్పుడు ఒక చవి చూపుతాడు కదా, కంటిన్యూగా మనకు అవి ముందర కనిపెడుతూనే ఉంటాడు. కొందరికి ఎట్లుంటుంది అంటే లైఫ్ ఇట్లా ఒక జాక్ పాకెట్ లాగా ఉంటుంది వాళ్ళ లైఫ్, పుట్టిన నుంచి పెరిగే వరకు మధ్యలో కానీ కనీసం పెళ్ళైనాకనన్నా కానీ ఒక జాక్ ప్యాకెట్ లైఫ్ లాగా ఉంటుంది. కానీ మన లైఫ్లో ఏంటి నిజంగా మిడిల్ క్లాస్ లైఫ్లో చాలా కష్టం. దట్టు చాలా ఎడ్యు ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి ఇట్లా ఇంట్లో కూర్చోవాలంటే అస్సలు కూర్చోలేం. అది కొందరికి సాధ్యమవుతుందచ్చు, అంటే కంప్లీట్ ఎడ్యుకేషన్ మొత్తం కంప్లీట్ చేసి ఖాళీగా ఇంట్లో కూర్చొని కంప్లీట్ హౌస్ వైఫ్గా ఉండాలని కొందరికి ఇంట్రెస్ట్ ఉంటుంది, బాగా ఫ్యాషన్కి ఇష్టపడతారు.
దాన్ని కూడా. కానీ అట్లా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బెటరే. కానీ ఇక ఇట్లా నాలాంటి మెంటాలిటీ ఉంటే మాత్రం చాలా కష్టం. ఇది ఎక్కడ తీసుకోలేకపోతాము మనము, ఎక్కడ ముందుకోలేము, పైకి వెళ్ళలేము. ఇగో ఇక్కడ ఈ వీడియోలో చూపించాను చూడండి, ఇక్కడ కూర్చున్నా కదా నేను, స్పెడ్స్ తీసిన నా ఐస్ ఎలా ఉన్నాయి రెడ్గా. ఇంకా నేను ఇట్లా ఈ స్పెడ్స్ మెయింటైన్ చేయడం వల్ల ఇప్పుడు ఈ సెట్టింగ్కి వచ్చినాయి అవి. డాక్టర్ కూడా అదే అన్నాడు, నువ్వు ఎక్కువ సేపు మెలకు ఉండడం కానీ, ఎక్కువ స్పెడ్స్ లేకుండా ఉండడం కానీ ఇట్లా చేస్తే ఇంకా ఎఫెక్ట్ పడతాయి. సో దాన్ని ఎఫెక్ట్ అనేది నువ్వు మళ్ళా కోలుకోలేవు. ఆ ఎఫెక్ట్ నాకు మెడల మీద పడుతుంది అన్నట్టు. చాలామందికి ఇప్పుడు మనకు హైస్ ఎఫెక్ట్ హెడ్ మీద పడుతుంది, తలనొప్పి వస్తుంది. కానీ నాకు అట్లా కాకుండా ఏమవుతుందంటే బ్యాక్ నెక్ పెయిన్ వస్తుంది అన్నట్టు. అది వల్ల బ్యాక్ నెక్, నేను బ్యాక్ నెక్ పెయిన్ కోసం చూపించుకోవడానికి వెళ్తే అది చెప్పిల్లు అన్నట్టు అట్లా. అందుకు నేను ఇది మీకు విత్ ప్రూఫ్తో చూపించిన. సో చాలామందికి ఎట్లుంటుందంటే ఆయిల్ ఇట్లా చెప్తారు, చదవరు, చెయ్యరు, వీళ్ళకు ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలని అనుకుంటున్నారు అనుకుంటున్నారు. అట్లా కాదు. సో నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది, నా లైఫ్ నా గోలు ఏంది అనేది. నేను ఇప్పటికీ స్టిల్ now ఎంత సఫర్ అవుతున్నా నాకు తెలుసు, నా ఫ్యామిలీ గురించి, నా గురించి, నేను తీసుకునే డిసిషన్స్ గురించి. కానీ నేను తీసుకున్న డిసిషన్ ఏం రాంగ్ అని నేను అనుకుంటలేను, తీసుకున్నది పాజిటివ్ కరెక్ట్ అని నేను అనుకోవట్లేదు. కానీ నేను చేసుకుంటూ వెళ్ళాలి, చదువుకుంటూ వెళ్ళాలి, నాకంటూ ఒక మంచి రోజు వస్తుంది అని చెప్పేసి అయితే ఉంది. కానీ ఆ రోజు కోసం వెయిట్ చేసేంత వరకు టైం రావాలా. ఇంకా మధ్యలో మన హెల్త్ ఇష్యూస్ రాకుంటే ఇంకా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఇంకా వీటిని మనం ఏం చేయలేం కదా. సో కంటిన్యూ స్టిల్ కంటిన్యూగా ఒక డైలీ ఒక ఫోర్ అవర్స్ అయితే కంటిన్యూ చేస్తా స్టడీ, ఆపను సిస్టర్. మీరు పెట్టిండ్రు కదా ఈరోజు ఒక సిస్టర్ పెట్టింది, ప్రతీక సిస్టరు. సో రెగ్యులర్గా మన వీడియోస్ వాచ్ చేస్తుంది, ఖచ్చితంగా చదువుతుంది తను. సో నాకు చాలా బాధ అనిపిస్తుంది తను అట్లా పెట్టేసరికి వెళ్ళి. అందుకే నేను ఈరోజే ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నా తన కోసం ఎస్పెషలీగా. సో thank you sister. నాకు ప్రతి ఒక్కరూ టేక్ కేర్ చెప్పిన వాళ్ళందరికీ thank you so much. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో నేను ఒకవేళ ఖచ్చితంగా హెల్త్ సెట్ అయిందనుకో కంటిన్యూ చేస్తా, అసలు ఆపను నేను. మనం కూడా అన్నీ చూసుకోవాలి కదా, కొంచెం హెల్త్ ఫైనాన్షియల్గా కూడా. సో అట్లా నేను ఈ డిసిషన్ తీసుకున్నా అంతే, కానీ చేస్తా ఖచ్చితంగా. ఒక.